Hi friends, welcome to Orey Macha YouTube channel. Bharat మరియు సౌత్ ఆఫ్రికా మధ్య రెండు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ జరగనున్న విషయం తెలిసిందే. అయితే ఈ టెస్ట్ సిరీస్కు భారత స్టార్ ఆటగాళ్ళు దూరం కానున్నారు. అసలు ఏ ప్లేయర్ దూరం అవుతున్నారు, ఏ విధంగా దూరం అవుతున్నారో తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ అయితే భారత్ సౌత్ ఆఫ్రికాలో పర్యటిస్తున్న విషయం అందరికంటే అందరికీ తెలిసిన విషయమే. అయితే అందులో భాగంగానే ముందుగా భారత్ టీ ట్వంటీ సిరీస్ ఆడ ఆడింది. టీ ట్వంటీ సిరీస్ వచ్చేసరికి ఒకటి ఒకటితో సమానం చేసుకుంది. అదేవిధంగా ఓడిఐ ఓడిఐ సిరీస్ కూడా ఆడడం జరిగింది. ఓడిఐ సిరీస్ రెండు ఒకటితో మన భారత్ వన్డే సిరీస్ను కైవసం చేసుకోవడం జరిగింది. వన్డే సిరీస్లో భారత్ అయితే అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ సమిష్టిగా రాణించిందని చెప్పుకోవచ్చు. కొత్త ప్లేయర్లో వన్డే సిరీస్లో పాల్గొన్నా కానీ అద్భుతంగా రాణించారని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సంజు శాంసన్ అయితే కీలక సమయంలో అతనికి వచ్చిన అవకాశాన్ని కరెక్ట్గా సద్వినియోగం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా త మూడో వన్డేలో మాత్రం అయితే సూపర్ సెంచరీతో రాణించడం జరిగింది. అతని తోడు తిలక్ వర్మ కూడా ఈ సిరీస్లో అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం జరిగింది. అదేవిధంగా భారత్ దక్షిణాఫ్రికాతో రెండు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ ఆడనుంది. టెస్ట్ సిరీస్కు సీనియర్ ప్లేయర్లు రీఎంట్రీ ఇవ్వనున్నారు. జస్ప్రీత్ బుమ్రా కానీ, virat kohli కానీ, rohit sharma కానీ, Mohammed shami కానీ, రవిచంద్రన్ అశ్విన్ కానీ కీలక ప్లేయర్లు టెస్ట్ సిరీస్తో అరంగేట్రం చేయనున్నారు. మళ్ళీ టెస్ట్ సిరీస్కు ముందైతే టీమిండియాకు కొన్ని భారీ అంటే భారీ షాక్ తగిలిందని చెప్పుకోవచ్చు. ముందుగానే టెస్ట్ సిరీస్ కోసం మన మన virat kohli సౌత్ ఆఫ్రికా బయలుదేరిన విషయం తెలిసింది. అక్కడ రోజు మూడు రోజులు ప్రాక్టీస్ చేసిన తర్వాత వెంటనే తిరిగి ఇండియా కూడా రావడం జరిగింది. ఎందుకంటే మెడికల్ ఎమర్జెన్సీ కోసం ఇండియాకు రావడం జరిగిందని క్రిక్ బాస్ న్యూస్ వాళ్ళు చెప్పడం జరిగింది. మరి దీనిపైన అయితే సై నుంచి మాత్రం అయితే ఎట్లా ఎలాంటి క్లారిటీ లేదు. ప్రజెంట్ అయితే virat kohli టీమిండియా ఇండియాలో ఉండడం తెలుస్తుంది. మరి ఇండియాలో ఉన్నట్టు virat kohli మరి సౌత్ ఆఫ్రికా సిరీ టెస్ట్ సిరీస్కు వెళ్ళి ఆడతాడా ఆడదా అనేది ఇంకా తేలాల్సి ఉంది. దానిపైన అయితే ఇంతవరకు అయితే ఎలాంటి క్లారిటీ అయితే ఇంతవరకు రాలేదు. త్వరలోనే క్లారిటీ వస్తుంది అనుకుంటా. అదేవిధంగా వన్డే సిరీస్లో గాయపడ్డ మన ruthuraj gaikwaid మన థర్డ్ దక్షిణాఫ్రికాతో జరిగిన థర్డ్ వన్డేలో అతను జట్టుకు దూరం అయ్యాడు. ఎందుకంటే సెకండ్ వన్డేలో అతను గాయం కావడంతోనే థర్డ్ వన్డే మొత్తానికి దూరం అయ్యాడు. అదేవిధంగా గాయం పెద్దదవడంతోనే టెస్ట్ సిరీస్ మొత్తానికి దూరమయ్యే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. అతను కూడా రుత్రా ruthuraj gaikwaid కూడా ఇండికో ఇండియాకు వచ్చే అవకాశాలు ఎక్కువ అంటే ఎక్కువగా ఉన్నట్లుగానే కనిపిస్తున్నాయి. అదేవిధంగా వచ్చేసరికి మన team India pacer Mohammed Shami గాయం నుంచి ఇంకా కోలుకోలేదు అన్నట్లుగా తెలుస్తుంది. ఇంకా దానిపైన అయితే ఎలాంటి క్లారిటీ అయితే రాలేదు, సౌత్ ఆఫ్రికా సిరీస్ వరకు కోలుకుంటాడా లేదా అనేది.
నాకు మనకందుతున్న సమాచారం ప్రకారం అయితే సిరీస్ మొత్తానికి దూరమయ్యే అవకాశాలు ఎక్కువగా అంటే ఎక్కువగా ఉన్నట్లుగా అయితే తెలుస్తుంది. మరి ముగ్గురు కీలక ప్లేయర్లు మరి దూరం అవడంతో దక్షిణాఫ్రికా ఇంతవరకు టెస్ట్ సిరీస్ టీమిండియా ఇప్పుడు గెలవలేదు. ఈసారి గెలిచి చరిత్ర సృష్టించాలనుకుంది. కాకపోతే స్టార్ ప్లేయర్లు దూరం అవడంతో టెస్ట్ సిరీస్ ఎలా నెగ్గుతుందని చూడాలి. అదేవిధంగా వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ముంగటుంది కాబట్టి టీమిండియాకు చాలా అంటే చాలా అవసరం. ఎందుకంటే ఇప్పుడు నెంబర్ వన్ ప్లేస్లో ఉన్న team India number one position కాపాడుకోవడానికి ఈ రెండు మ్యాచ్లు కీలకంటే కీలకంగా ఉంది. ఎందుకంటే త్వరలో జరిగే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్కు మన ఈ రెండు మ్యాచ్ చాలా కీలకంగా ఉంది. మరి చూద్దాం టీమిండియా మరి ఇంతవరకు సౌత్ ఆఫ్రికా గడ్డపైన టెస్ట్ సిరీస్ గెలిచి గెలవలేదు. ఒకసారి గెలిచి చరిత్ర సృష్టించాలని rohit sharma భావిస్తున్నాడు. rohit sharma టీం ఆయన భావిస్తుంది. మరి చూద్దాం రోహిత్ శర్మను rohit sharma మరి కెప్టెన్సీ వహించిపోతున్నాడు. ఎందుకంటే వరల్డ్ కప్ తర్వాత ఈ మ్యాచ్తో అరంగేట్రం చేయనున్నాడు. టెస్ట్ సిరీస్ మొత్తం rohit sharma కెప్టెన్సీ వహించనున్నాడు. మరి rohit sharma సారథిలో ఈసారి సౌత్ ఆఫ్రికా గడ్డపైన టెస్ట్ సిరీస్ గెలవాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఎలాగైనా సరే టెస్ట్ సిరీస్ గెలిచి world number one team India ఒక మరోసారి నిరూపించుకోవాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. అదేవిధంగా మరి ప్లేయర్ల గాయం పైన అయితే ప్రజెంట్ వరకు అయితే ఎవరు ఆడతారు ఎవరు ఆడరు అనే క్లారిటీ అయితే లేదు. త్వరలోనే ఏదైనా క్లారిటీ రాగానే మరొక వీడియో కూడా అప్లో అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.